మీలో ఎంతమంది చాక్లెట్ అంటే ఇష్టం? ఎంతమందికి DBC అంటే ఇష్టం? అదేనండి, డెత్ బై చాక్లెట్ అంటే ఇష్టం. అయితే DBC తినడానికి ఇదే రైట్ ప్లేస్ అండి. నేను చాలా చోట్ల తిన్నాను. ఇక్కడ తిన్నాక నేను ఫీల్ అయింది ఏంటంటే, ఇన్నాళ్ళు DBC పేరుతో ఎంత చెత్త పెడుతున్నారో మిగిలిన వాళ్ళందరూ అని అనిపించింది నాకు. ఇది ఒక ice cream షాపు. అయితే ఇందులో DBC చాలా ఫేమస్. ఇది బెంగళూరులో ఉంది. దీన్ని 1982లో స్టార్ట్ చేశారంట. చాక్లెట్ సాస్ చూసారు ఎట్లా పోస్తున్నాడో. నేను వీడియో రికార్డ్ చేస్తున్నానని వేయట్లేదండి, మామూలుగా కూడా అట్లాగే ఇస్తారు. నాకు చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా DBC అంటే చాలా ఇష్టం నాకు. బెంగళూరు నుంచి హైదరాబాద్ కి మూవ్ అవడానికి ముందు రోజున వెళ్ళి తిన్నానండి నేను. మళ్ళీ ఇంత మంచి DBC తినలేనేమోనని రెండు ఆర్డర్ చేసుకుని మరీ తిన్నాను. మీలో ఎవరైనా కానీ బెంగళూరు విజిట్ చేస్తుంటే మిస్ అవ్వకుండా తినండి, సూపర్ ఉంటుంది. బెంగళూరు నుంచి వచ్చేసాక నేను ఏదైనా మిస్ అవుతున్నాను అని అంటే గనక బెంగళూరులో గ్రీనరీ అండ్ ఈ ice cream కూడానండి. మళ్ళీ నేను ఎప్పుడైనా బెంగళూరు వెళ్తే గనక ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఆ కార్నర్ హౌస్కి వెళ్ళి DBC తినడమే. అంత బాగుంది మరి దాని టేస్ట్. ఏం చేస్తాను చెప్పండి. మరి మీరు కూడా మిస్ అవ్వకుండా ట్రై చేయండి ఈసారి వెళ్ళినప్పుడు. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. స్టేట్యూన్ టు mana muchatlu.